నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఎప్పుడెప్పుడు అని చూస్తున్న స్థానిక ఎన్నికలు రానే వచ్చేసాయి. దానికోసం షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఏనాడు ఎన్నికలు జరగబోతున్నాయి, ఏనాడు ఫలితాలు విడుదల చేయబోతున్నారు, అదేవిధంగా ఈరోజు మోగిన నగారాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం ఆశ్చర్యార్థకంగాను ఓ స్థానిక ఎన్నికలు పెట్టడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందా కాంగ్రెస్ పార్టీకి అన్నట్టుగా కొంత చర్చ కూడా పడతా ఉంది. ఇందులో కొంత ట్విస్ట్ ఉంది, మామూలు ట్విస్ట్ కాదు, చాలా బిగ్ ట్విస్ట్. అసలు ఎవ్వరు ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ కొంత వర్గాలకు మోసం కూడా చేసింది. ఏ వర్గం కోసం కాంగ్రెస్ పార్టీ దగ్గర దగ్గర సంవత్సరం పొడుగుత కొట్లాటకు దిగిందో అదంతా డ్రామానే అన్నట్టుగా తేల్చి చెప్పేసింది. అయితే ఈ ట్విస్ట్ను చూసిన ఆ బీసీ వర్గం వారు ఊర్లలోకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రచారానికి రావాలే, మేము బడితెలు పట్టుకొని సిద్ధంగా ఉన్నాం అనుకుంటూ వాళ్ళు ఫైర్ అవుతూ ఉన్నారు. నిజానికి ఆ ట్విస్ట్ కథ ఏంది, ఆ వ్యవహారం ఏంది, మరి ఈ మోగిన నగారాలో మరి నిజంగానే ఎన్నోసార్లు ఇటువంటి షెడ్యూల్ రిలీజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నోసార్లు మేము దసరా తెల్లారి ఎన్నికలకు వెళ్తున్నాం, దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు. అట్లా మొదటి సంవత్సరం కాలయాపన చేసి, రెండో సంవత్సరం కాలయాపన చేసి, మూడో సంవత్సరం దగ్గర వస్తుంది అనగా revanth reddy ఈ స్థానిక ఎన్నికలపైన జోరును పెంచాడు. అందులోనూ ప్రజలు ఓటేసేటట్లేరు, ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం మీద, revanth reddy మీద. ఎట్లా చేసైనా ప్రజల మనసులు మెప్పియాలంటే చీరలు ఇవ్వాలి. రెండు సంవత్సరాలు బతుకమ్మ పండగకి ఇవ్వని చీరలు ఈరోజు స్థానిక ఎన్నికల ఓట్ల కోసం మాత్రమే చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరొకటి వడ్డీ లేని రుణాలు. ఇన్ని రోజులుగా రుణమాఫీ కాలేని ఎందరో మంది ఉన్నారు, వాళ్ళకి ఇంకా రుణమాఫీ క్లియర్ కాలేదు. కానీ ఇప్పుడు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం అనుకుంటూ మాట్లాడుతూ ఉంది ప్రభుత్వం. నిజానికి కాంగ్రెస్ పార్టీ ఏకంగా మాకు ఒక్క ఓటేయండి, ఎవరు స్థానిక ఎన్నికల్లో మాకు ఒక ఓటేనని అడుక్కుంటున్నాడు. ఎవరు? ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy రంగంలో దిగి మరి రేపు మన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి పదవి సిగ్గుపడేలా, ఆ ముఖ్యమంత్రి పదవికి ఆ కుర్చీకి విలువను గల్లీలో దించినట్టుగా ఒక ముఖ్యమంత్రి వచ్చి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేశాడంటే ఆ రోజు ఏ విధంగా revanth reddy భయపడ్డాడో ప్రజల నుంచి అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఈరోజు అదేవిధంగా revanth reddy ఓట్ల కోసం డైరెక్ట్గా అడుగుతూ ఉన్నాడు, మీరు మాకు ఓటేయండి, ఎవరికైతే ఇందిరమ్మ చీరలు ఇచ్చానో వాళ్ళందరూ కలిసి నాకు ఓటేయండి అనుకుంటూ బహిరంగంగా ప్రెస్ మీట్లలో మాట్లాడుకుంటూ revanth reddy ప్రజలని కొంత భయభ్రాంతులకు, నాకు ఓటేస్తేనే మీకు పథకాలు వస్తాయని కొంత బ్లాక్మెయిల్ వ్యవహారాలు చేస్తూ ఉన్నాడు. మరి ఆ షెడ్యూల్ వ్యవహారాన్ని చూసుకుంటే షెడ్యూల్ రిలీజ్ మూడు విడతల్లో సర్పంచ్ ఎలక్షన్లు డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో పోలింగ్. ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్, పోలింగ్ రోజే కౌంటింగ్, ఫలితాలు వెల్లడి తక్షణమే అమల్లోకి ఎన్నికల కోడ్, ఫిర్యాదుల కోసం గ్రీవెన్స్ సెల్ కాల్ సెంటర్. ఈసారి బ్యాలెట్ పేపర్పై నోటా గుర్తు కూడా ఉంటుందని ఎస్ఈసి వెల్లడి. షెడ్యూల్ ఆ తీరుగా ఉంటే మరి ప్రజల్ని ఏ విధంగా ముంచిండు, బీసీలను ఆశ కల్పించి మరి ఏ విధంగా మోసం చేసిండో అది కూడా మీరు చూసుకోవాలి. ఇంకొకటి, ఈ స్థానిక ఎన్నికల్లో ప్రత్యేకంగా మహిళలకు ఎక్కువ సీట్లు కూడా కల్పించడం జరిగింది. సీట్లు అంటే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా వాళ్ళకు కూడా అర్హతని ప్రకటించడం కూడా జరిగింది. ఇందులోనూ ఏ విధంగా బీసీలకు మోసం చేశాడు, ఫార్టీ టూ రిజర్వేషన్ అనే దాని పేరు మీద రేవంత్ సర్కార్ బాగానే ప్రయత్నాలు చేసిండు. మరి ఈరోజు ఎందుకని తీరా ఇరవై శాతం, ఇరవై మూడు శాతం, పదిహేడు శాతానికి బీసీ రిజర్వేషన్ అయ్యింది? అంటే పాత పద్ధతిలోనే రిజర్వేషన్ కొనసాగించాడు. ఏ విధంగా kcr గారు స్థానిక ఎన్నికలు నిర్వహించారో, ఏ రిజర్వేషన్ల పరంగా నిర్వహించాడో యాజ్ it ఈస్గా అదే అమలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఒకసారి ఆ వ్యవహారాన్ని చూసుకుంటే మహిళా సర్పంచ్ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు వారికే. పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది స్థానాల్లో మహిళలకు ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది, మొత్తంగా నలభై ఆరు శాతం కేటాయింపు. చూశారు కదా, వంద పర్సెంట్లో నలభై ఆరు శాతం మహిళలకే కేటాయించారు. అందులో మహిళలకు ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది స్థా సర్పంచ్ ఎన్నికలుగా పోటీ చేయడానికి వాళ్ళకు ఒక అర్హతను కల్పించింది ప్రభుత్వం. ఎస్టీలకు మూడు వేల రెండు వందల ఒకటి, బీసీలకు రెండు వేల నూట డెబ్బై ఎనిమిది. చూశారు కదా, బీసీలని గింత ముంచిండిగా. ఎస్టీలకేమో మూడు వేల రెండు వందల ఒకటి ప్రకటించిండు, బీసీలకు రెండు వేల నూట డెబ్బై ఎనిమిది ప్రకటించిండు. అంటే ఇక్కడ ఎవరిని ఎక్కువ చేసి మాట్లాడు కాదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడు కాదు. కానీ ఇదే బీసీల పరంగా రేవంత్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ఢిల్లీలో పోయి తర్వాత వివిధ రకాల ప్రయత్నాలు చేసి మేము కేంద్రం మెడలు వంచి మరి కొట్లాడి తీసుకొస్తామని చెప్పారు. కానీ బీసీలను కాలయాపన చేశారు. ఎంత అధికార దుర్వినియోగం అండి. ఈరోజు మనొక పని కోసం పోతే అక్కడ ఒక అధికారి ఉంటే మన పని చకాచక్యంగా అయిపోతుంది. అదే ఆ అధికారి లేకుంటే నెలల తరబడి తిరగాల్సి వస్తుంది. అట్లాంటిది ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy సంవత్సరం మొత్తం పొడుగునా బీసీ రిజర్వేషన్ల పైన ఢిల్లీకి పోవడం సరిపోయింది, ధర్నాలు చేయడమే సరిపోయింది. ఎంత అధికార దుర్వినియోగము, ఎంత లక్షల మంది బీసీలను మోసం చేసిండు. అసలు ఎవ్వరు ఊహించని బిగ్ ట్విస్ట్ ఇదే, అసలు మామూలు ట్విస్ట్ కాదు ఇది. ఎస్టీలకు మూడు వేల రెండు వందల ఒకటి ఆ విధమైన స్థానాలు కల్పిస్తే బీసీలకు రెండు వేల నూట డెబ్బై ఎనిమిది స్థానాలు కల్పించిండు. ఎస్సీలకు రెండు వేల నూట పది, జనరల్ ఐదు వేల రెండు వందల నలభై నాలుగు, పన్నెండు జిల్లాల్లో రెండు వందలకు పైగా స్థానాలు మహిళలకి. మరో పన్నెండు జిల్లాలో ఎస్టీలకు అత్యధిక సర్పంచ్ స్థానాలు, ఎనిమిది జిల్లాలో బీసీలకు, ఐదు జిల్లాలో ఎస్సీలకు వందకు పైగా పదవులు దక్కాయని ఇక్కడ ఇది ఎవరో కాదు, revanth reddy పేపర్ ఇగో వెలుగులోనే చదివితే ఇది కొంత అంత కొంత బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది వ్యవహారం. వేరే పేపర్లో చదివితే వేరు, కానీ revanth reddy పేపర్లోనే మేము బీసీలకు మోసం చేశామన్నది క్లియర్ కట్గా ఈ సంఖ్య, ఈ స్థానం మనకు అవుపడతా ఉంది. మరి దీని మించి ఏం కావాలి? revanth reddy ఓ మోసకారి, revanth reddy ఓ మాటకారి, revanth reddy ఓ కబ్జాకారి, revanth reddy ఓ అబద్ధాల బూటకపు బజారు మాటల మనిషి అని ముద్రించబడింది తెలంగాణలో. ప్రజలు ఎక్కడ ఓటేయరని మీరు గుర్తుపెట్టుకోవాలి. బీసీలకు ప్రధానంగా చెప్తున్నా, బీసీ ప్రజలు, బీసీ సామాజిక వర్గానికి చెప్తున్నా. ఎందుకంటే టార్గెటెడ్ బీసీలుగా పెట్టుకున్నాడు. ఎందుకంటే మనం పెట్టే పువ్వులు వాళ్ళు పెట్టించుకుంటారు, వాళ్ళ అమాయకులు మనం చెప్పినట్టే వింటారు అన్నట్టుగా ముఖ్యమంత్రి revanth reddy తీరుని మనం చూసాం ఇన్ని రోజులుగా. అదే బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలని చెప్పిన revanth reddy మరి అసెంబ్లీ ఎన్నికల స్థానాలప్పుడు నూట పంతొమ్మిది స్థానాలలో సగం స్థానాలు బీసీలకు ఎందుకు ఇవ్వలేదు? ఇదొక్కటి మీరు ఆలోచించాలి. మొన్న గ్రూప్ పోస్టులు పడ్డాయి. ఆ గ్రూప్ పోస్టులలో బీసీ వాళ్ళని ఎందుకు డైరెక్ట్గా జాబులు ప్రకటించలేదు, రిజర్వేషన్లు పెట్టి? అదొకటి మీరు గమనించాలి. ఈరోజు ఇంత ప్రేమ అని చెప్తా ఉన్నాడు, మరి వాళ్ళ దాంట్లో సగం రెడ్డి సామాజిక వర్గాన్ని తొలగించేసి ఈరోజు బీసీలను అక్కడ బై ఎలక్షన్లు పెట్టి ఏమైంది? ఆడ ప్రేమ చచ్చిందా? ఎడిపోయింది ప్రేమ? ఇవన్నీ ఒక డ్రామా. ఈ స్థానిక ఎన్నికలంటేనే ఒక పెద్ద డ్రామా. దీన్ని పెట్టడానికి ముఖ్యమంత్రి revanth reddy గారు దగ్గర దగ్గర రెండు సంవత్సరాల టైం పట్టింది ఒక్క స్థానిక ఎన్నిక పెట్టడానికి. భయపడిండు, ప్రజల వ్యతిరేకతను చూసి భయపడిండు. బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రచారానికి, బీఆర్ఎస్ పార్టీ ప్రజల సమస్యలు ప్రభుత్వాన్ని చూపే దెబ్బకి కాంగ్రెస్ ప్రభుత్వం భయపడింది. నిన్న పోయిన సంఖ్యతో చూసుకుంటే యాభై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోయిన సార్ ముఖ్యమంత్రి revanth reddy గారు. యాభై ఎనిమిది సార్లు, ఆషామాషి కాదు. మనం ఒక పది సార్లు తిరుగుతూనే వేలల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. మరి సార్ గారు ఫ్లైట్ వేసుకుని సపరేట్గా పోతూ ఉంటాడు. ఇక ఆయన ఖర్చులు ఇక ఆయనకే ఎరగాలన్నట్టుగా అయిపోయింది తీరు. ఇంత మోసం చేస్తాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇదెక్కడి మాట తీరు? అసలు మాట తప్పిండు, మడమ తిప్పిండు. అట్లాంటి మనిషి ముఖ్యమంత్రి revanth reddy గారు. ఇక ఆ వ్యవహారాన్ని చూసుకుంటే మిత్రులారా, పంచాయతీ ఎన్నికల్లో మహిళలకు దాదాపు సగం వాటా దక్కింది. జిల్లాల వారీగా అధికారులు రిజర్వేషన్లు ఖరారు చేయగా రాష్ట్రంలో అత్యధిక సర్పంచ్ పదవులు వారికి లభించనున్నాయి. పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పంచాయతీల్లో మహిళలకు ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది సర్పంచ్ స్థానాలు కేటాయించారు. మొత్తం స్థానాల్లో ఇది నలభై ఆరు శాతానికి సమానం. దీంతో ఈసారి అత్యధిక గ్రామాల్లో మహిళా సర్పంచ్లే పాలన సాగించనున్నారు. ఇదొక డైవర్షన్. ముఖ్యమంత్రి revanth reddy ఓట్లప్పుడు ఓన్లీ మహిళలనే టార్గెట్ చేస్తూ ఉన్నాడు. మహిళల్ని ఏ విధంగా అయినా చీరలు ఇచ్చో, లేకుంటే ఇక రకరకాలుగా ఎమోషన్ మీద కొట్టో, ఆ తీరుగా revanth reddy ఓట్లు ఎంచుకున్నాడు తప్ప ఇక్కడ మహిళలకు దగ్గర దగ్గర ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది సర్పంచ్ స్థానాలను ప్రకటించి మహిళలే పరిపాలించుకునేంత గొప్ప రాజ్యాధికారాన్ని ఇచ్చాము మేము, మహిళలకు గౌరవించే పార్టీ మాది అనుకుంటూ ఈ రకమైన డప్పు కొట్టే కార్యక్రమంలో ఈ revanth reddy చేస్తూ ఉన్నాడు. అక్కడ బీసీలను, బీసీ సామాజిక వర్గాన్ని మొత్తం గంగల ముంచేసి నమ్మించి గొంతులు గోయించిండు. ఇక్కడేమో ఆ బీసీలు బీసీల యొక్క ధర్నా డైవర్షన్ కావడానికి ఏం చేస్తూ ఉన్నారు, మేము మహిళలకి ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది స్థానాలు ఇచ్చామనుకుంటూ ఇప్పుడు డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు దీనిపైన ప్రెస్ మీట్ పెడతారు ముఖ్యమంత్రి revanth reddy. మాది ప్రభుత్వం, ఇన్నాళ్ళుగా మీరు మహిళలకు గౌరవం ఇచ్చారా అనుకుని మరి కొత్త డ్రామా చేస్తామని. మరి మహిళలకు గౌరవం ఇచ్చేటోడే అయితే మరి ప్రతి ఇయరు ప్రతి మంత్ మహిళలకు ఇరవై ఐదు వందలు ఎడిపోయింది, గ్యాస్ పైసలు ఎడిపోయింది, అదే మహిళలకు తులం బంగారం ఎడిపోయింది, నిరుద్యోగ యువతులకు స్కూటీలు ఎడిపోయినాయి. ఇవన్నీ లేదు, ఎలక్షన్ రాగానే ఏదో ఒక స్టంట్ క్రియేట్ చేయాలి. అందుకనే బిగ్ ట్విస్ట్ అని దీనికోసమే అన్నాను నేను. ఇక వినండి, ఇక్కడ సామాజిక వర్గాల వారీగా మహిళా జనరల్ వివరాలు. ఎస్టీ మహిళ, ఎస్టీ జనరల్ వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు, అదేవిధంగా ఎస్టీ జనరల్ చూసుకుంటే వెయ్యి ఏడు వందల ముప్పై నాలుగు, ఎస్సీ మహిళ తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, ఎస్సీ జనరల్ ఒక వెయ్యి నూట ఎనభై రెండు, బీసీ మహిళ తొమ్మిది వందల అరవై ఎనిమిది, బీసీ జనరల్ వెయ్యి రెండు వందల పది, అన్రిజర్వ్డ్ మహిళ రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, అన్రిజర్వ్డ్ జనరల్ రెండు వేల ఏడు వందల యాభై ఏడు. ఇగో ఇదొక్కటి చాలు మిత్రులారా, ఇదొక్క వివరం చాలు. ఇది జస్ట్ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను ఈసారిగా మహిళల్ని మళ్ళీ పెద్ద ఎత్తున మోసం చేయడానికి మేము నలభై ఆరు శాతం ఈ స్థానిక ఎన్నికల్లో మహిళలకు పోటీ చేయడానికి స్థానాలు కల్పించామనుకుంటూ revanth reddy ప్రభుత్వం ఇదో కొత్త తెరకు డ్రామా లేపింది. మీరు ఒక్కడి గమనించండి, ఏనాడైనా స్థానిక ఎన్నికల కోసం భారతదేశం మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అన్ని రాష్ట్రంలో ఏ సీఎం కూడా స్థానిక ఎన్నికల్లో గింత ఇంట్రెస్ట్ చూపించాడా? స్థానిక ఎన్నికలు అంటే ఎవరిది? వ్యక్తుల్ని బట్టి విజయం ఖరారైతుంది, వ్యక్తిని బట్టి కూడా విజయం ఎవరినైనా వర్తిస్తుంది, ఊవరిస్తుంది. కానీ revanth reddy అట్లా కాదట. ఏకగ్రీవం చేయండి, మన పార్టీ తరపున నిలబడ్డ ఏ ఒక్క నాయకుడైనా సరే అతనికి ఏకగ్రీవం చేయండి, ఏకగ్రీవం చేసి అతన్ని గెలిపించే ప్రయత్నాలు చేయండి. kcr గారు పదేండ్లు పరిపాలన చేశారు. ఏనాడు కూడా తాను స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడ్డ క్యాండిడేట్సే గెలవాలి, మిగతా ఏ వాళ్ళు గెలవద్దు అన్నట్టుగా ఏడ కూడా ఏమార్చలే. కానీ ఇక్కడ revanth reddy వాళ్ళ మంత్రి మాటలు ఏంటంటే, ఏం చేశానా సరే పది లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు కానీ ఏకగ్రీవం చేయండి, కాంగ్రెస్ పార్టీలో మన ప్రజల్ని ఏకగ్రీవం చేయండి, కాంగ్రెస్ పార్టీలో నిలబడ్డ ప్రతి ఒక్క ఆ పొజిషన్లో మహిళే కావచ్చు, పురుషులే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సింబల్ తరపున ఎవరైనా నిలబడితే పది లక్షల ప్రభుత్వం తరపున ప్రకటించి గెలిపించేస్తామంటున్నారు. ఇంత దిగజారుడా ఓట్ల కోసం, ఇంత అవసరమా దిగజారుడు? ఏ పార్టీ అభ్యర్థి మారితేంది మరి? మరి kcr గారు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో కూడా సరిగ్గా పరిస్థితి లేదు. ఆ గ్రామ పంచాయతీలు ఒక ఇరవై ఊర్లు కలిస్తే ఒక గ్రామ పంచాయతీ లెక్క ఉండేది. మండలం కింద ఏ విధంగా అయితే గ్రామాలు ఉంటాయో ఆనాడు తెలంగాణ రాకముందు కూడా ఒక గ్రామ పంచాయతీ కింద అన్నేసి ఊర్లని ఉండేటి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత kcr గారు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసి అంతమందిని స్థా సర్పంచులుగా గెలిపించి ప్రతి ఊరిని అభివృద్ధి బాటల వైపు నడిపించాడు. కానీ ఏనాడు కూడా బీఆర్ఎస్ఏ గెలవాలి, అలా గెలిచిన వాళ్ళకే ఆ పథకాలు ఉంటాయి, లేకుంటే ఉండే ఆ గ్రామ అభివృద్ధి కాదు అని ఎక్కడ బెదిరియలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవం కావాలి, ఎన్ని లక్షలైనా పర్వాలేదు కుమ్మరిచ్చేద్దాం అనుకొని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇది అధికార దుర్వినియోగము ప్లస్ మన నిధుల దుర్వినియోగం కాదా? ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే టైంలోనేమో ఖజానా ఖాళీ అవుతుంది, డబ్బులే లేవరా మొర్రో అంటే మీ ధర్నాలు ఏం చేస్తారు అనుకుంటూ పోలీసులతో కొట్టిస్తారు. కానీ ఈరోజు స్థానిక ఎన్నికల కోసము ఒక్కో మెంబర్కి పది లక్షలు ఖర్చు పెడతా ఉన్నారంటే పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఇరవై ఎనిమిది సర్పంచ్లకు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి మీరు చూడండి. సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. ఎన్నికలంటే చాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అదో రకమైన వైబ్ అది. వాళ్లకు అన్నం తినరు, తిండి తిప్పలు ఏం తినకుండా revanth reddy ఏకంగా యుద్ధం చేస్తూనే ఉంటాడు గల్లీ గల్లీ. అతనికి అలసట రాదు, రాత్రి అని చూడడు, పగలని చూడడు. స్థానిక ఎన్నికలు వస్తున్నాయంటే ఇక గల్లీ గల్లి తిరిగి అయినా ప్రచారం చేసేటట్టున్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఇక్కడ బీసీలను నట్టెట్ట ముంచిండు, మహిళలకు మేము రాజ్యాధికారం ఇస్తున్నామని చెప్పి బీసీల యొక్క రాజ్యాధికారాన్ని గంగలో ముంచి బీసీల గొంతు కోసిన ఏకైక నాయకుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎన్నికల నగారా కోసం ఇన్ని రోజులు బీసీలకు అంతో కొంత ఆశ ఉండే, సంతోషం ఉండే. ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు కూడా పెద్ద ట్విస్ట్ ఇది. ఎవరైతే స్థానిక ఎన్నికల్లో మా రాజ్యం వచ్చింది మేము నిలబడదామని ఎవరైతే ఊసిస్తున్నారో, ఊసే ఊసెత్తి ఆశిస్తూ ఉన్నారో వాళ్ళ నోట్లో కూడా మట్టి కొట్టిండు revanth reddy. మామూలు ట్విస్ట్ ఇవ్వలేదు ప్రతి ఒక్కరికి. ఈ స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికల లెక్కనే ప్రజలు ఊహించినట్టుగా అస్సలు లేదు. ఇటు బీసీలకు లేదు, అటు వేరే పార్టీ వేరే వేరే సామాజిక వర్గానికి కూడా లేదు, ఇటు కాంగ్రెస్ పార్టీకి కూడా లేదు, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా లేదు. మోసం జరిగింది కాంగ్రెస్ కార్యకర్తకే, మోసం జరిగింది బీసీ వాళ్ళకే. ఇవన్నిటినీ పక్కదో పట్టించడానికి జస్ట్ వన్ అండ్ ఓన్లీ మేము మహిళలకు ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో సర్పంచ్గా స్థానాలు కేటాయిస్తున్నాం అనుకుంటూ డబ్బాలు కొడతా ఉంది. కానీ ప్రజల్ని మాత్రం మోసం చేసింది, బాజాప్తుగా మోసం చేసిన ప్రభుత్వం ఇది.